పై టీడీపీ అధినేత చంద్రబాబుకు కోపం ఎక్కువగా ఉందన్నారు ఏపీ సీఎం జగన్. అందుకే రాళ్లు వేయండి, అంతం చేయండి అంటూ పిలుపునిస్తున్నారని విమర్శలు చేశారు ముఖ్యమంత్రి. భీమవరంలో నిర్వహించిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు జగన్. పనిలో పనిగా దత్తపుత్రుడంటూ పవన్ కళ్యాణ్ పెళ్లిళ్లను మరోసారి ప్రస్తావించారు. ఆడవాళ్లను చులకనగా చూడడం తప్పు కాదా అని ప్రశ్నించారు. కొంగ మాదిరి చెరువులో చేపలను తింటూ జపం చేస్తున్నట్లుగా ఎందరూ నటిస్తున్నామని తాము చంద్రబాబును అడుగుకున్నామని ప్రశ్నను అడిగిన అన్నారు జగన్. చంద్రబాబు జీవితమంతా వెన్నుపోటు, కుట్రలు, పొత్తులతోనే నిండిపోయిందని ఎద్దేవా చేశారు. అంతకుముందు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుదీర్ఘంగా బస్సు యాత్ర చేశారు. నారాయణపురం నుంచి నీడమరు, గణపవరం, ఉండి మీదుగా బస్సు యాత్ర సాగింది.
దత్తపుత్ర, పెళ్లికి ముందు పవిత్రమైన హామీలిచ్చి పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే 4 ఏళ్లకు ఒకసారి, 5 ఏళ్లకు ఒకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు. ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా. అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్యకాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది. అయ్యా దత్తపుత్ర, ఒకసారి చేస్తే పొరపాటు, మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారయ్యా దత్తపుత్ర. పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము, ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇది నేను అడిగితే